హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే ఉదయాన్నే లేచి పనులన్నీ చేసేసిన అండి. ఇంక ఇప్పుడైతే పిల్లలకి వంట చేస్తున్నా. ఇంకా వంట చేసినాక ఇంకా పూజ అయితే చేస్తా అండి. ఇంకా ఈరోజు అయితే మా పిల్లలకు టమాటా రైస్ అయితే చేస్తున్నానండి. ఇంకా అన్నం అయితే వండానండి. ఇప్పుడైతే పిల్లలకి టమాటా రైస్ అయితే చేస్తాను. ఇంకా ఈరోజు మా పిల్లలకైతే టిఫిన్ అయితే ఏం చేయట్లేదండి. వాళ్ళు రైస్ అయితే తినేసి వెళ్ళిపోతామని చెప్పారు. సరే అని టమాటా రైస్ అయితే చేసిస్తున్నా. కర్రీ కూడా ఏం వద్దున్నారు వాళ్ళు. ఇంకా గ్యాస్ అయితే ఆన్ చేస్తున్నా. ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నా అండి. పువ్వులు ఇట్లా తెంపుకొచ్చుకున్నా. ఇంకా పిల్లలకు టమాటా రైస్ చేసి బాక్స్ కట్టేసి ఇంకా పూజ అయితే చేసుకుంటా అండి. టమాటా ముక్కలు అయితే వేసేస్తున్నా. టమాటా మంచిగా గోలినాక కారం వేసి కల్లుప్పు వేసుకుంటున్నా. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతున్నారండి. ఇప్పుడైతే రైస్ వేసేస్తా. ముందు కొంచెం కల్లుప్పు వేసిన, ఇప్పుడు కొద్దిగా వేస్తా లైట్గా సన్నుప్పు. కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. కొంచెం గరం మసాలా, కొంచెం సోయా సాసు వేసుకోవాలి. చిన్నగా మంట పెట్టుకోవాలి. కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుందండి. కలిపేసుకోవాలి చక్కగా. ఇంకా పిల్లలైతే కొత్తిమీర పుదీనా అవన్నీ ఏం వేయకమని చెప్పారు, అందుకని అయితే ఏం వేయట్లేదండి. సింపుల్గానే చేసేసిన. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. కొంచెం నిమ్మరసం పిండుతా లాస్ట్లో. ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన టమాటా రైస్ అయితే మా పిల్లలకి రెడీ అయిపోయింది. టమాటా రైస్ అయితే రెడీ అయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడైతే నిమ్మకాయ అయితే పిండుతున్నా. పిండేసి కలిపేసి బాక్స్లలో పెట్టేస్తా.
ఒక నిమ్మకాయ అయితే పిండుతున్నా అండి. ఇంకా మరీ ఎక్కువ పుల్ల అయితే పిల్లలు తినలేరు. ఇప్పుడైతే కలిపేస్తున్నా. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అయింది, జుట్టు ఏమంటుంది. ఇంకా రైస్ కలిపేసి బాక్స్ పెట్టేసి జుట్టు వేసేస్తా. నిమ్మరసం పిండాం కదండి, చక్కగా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. రైస్ అయితే మంచిగా కలిపేసిన అండి. ఇప్పుడైతే పక్కన పెట్టేస్తా. ఇంకా మా అమ్మాయికి అయితే జుట్టు వేస్తున్నా అండి. ఆ జుట్టు వేసినాక బాక్సులు కట్టేస్తా. ఒకనే రెడీ అయిందా?
స్నానం చేస్తున్నా.
స్నానం చేస్తుందా? ఇంకా జుట్టు అయితే వేయడం అయిపోయిందండి.
Hi friends.
ఇంకా పిల్లలకైతే బాక్సులు అయితే కట్టేస్తున్నా అండి. మా వాడికైతే టమాటా రైస్ అంటే చాలా ఇష్టం. అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి. ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను. స్పూన్స్ పిల్లలకైతే ఈరోజు చెకోడీలు అయితే పెడుతున్నా అండి స్నాక్స్కి. ఇంకా బాక్సులు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్సులు అయితే పెట్టేస్తున్నాండి. స్పూన్, స్నాక్స్ డబ్బా, వాటర్ బాటిల్స్. ఇంకా బాక్సులు అయితే రెడీ అయినాయండి. కచ్చిపులు పెడుతున్నాండి, మర్చిపోయిన ముందు.
పిల్లలకైతే టమాటా రైస్ అయితే పెట్టేసిన అండి. ఇంకా వాళ్ళైతే తింటున్నారు. నేనైతే ఇప్పుడు పూజ చేసుకుంటున్నా, ఇంకా టైం ఉందండి. ఇంకా పువ్వులు అయితే కోసుకొచ్చానండి. ఇప్పుడైతే పూజ చేస్తా. చూడండి ఫ్రెండ్స్, నా పూజ అయితే పూర్తయిందండి. అందరు దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. భగవంతా అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. అమ్మాయి అయితే దండం పెట్టుకుంటుంది. పిల్లలైతే స్కూల్కి వెళ్తున్నారండి. బాయ్ నాన్న, బాయ్ శాస్త్ర, చౌకీ బాయ్, జాగ్రత్త. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారండి. పూజ అయితే పూర్తయిందండి. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే గుడికి అయితే వెళ్ళేసి వస్తామండి, హనుమాన్ టెంపుల్కి. గుడికి అయితే ఇప్పుడే వెళ్ళేసి వచ్చామండి. ఇంకా చాయ్ అయితే పెట్టారండి. ఇంకా కొంచెం టమాటా రైస్ అయితే ఉందండి. ఇంకా మా ఆయనకైతే పెట్టేస్తా టిఫిను. చాయ్ అయితే తాగుతున్నా ఫ్రెండ్స్. ఇంకా చాయ్ తాగేసి ఇంకా మిగతా పని అయితే చేయాలి. ఇంకా బోళ్ళని తోమేసేయాలండి. ఇంకా బోళ్ళు అయితే తోమేస్తున్నాండి. బోళ్ళు అయితే తోమేయడం అయితే అయిపోయిందండి. బట్టలు అయితే విండేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బట్టలు అయితే విండేసిన అండి. ఇప్పుడైతే ఆరేయాలి. అలా ఆరేస్తుంటే మా పాలన్న వచ్చిండు, పాలైతే పట్టాలండి.
తక్కువ రేపు వస్తా.
తక్కువ పోసినావా?
రేపు వస్తా. నీకు చూద్దామంటే టైం గుర్తు రేపు చూస్తా ఈరోజు.
పాలైతే పోసిండండి, కొన్ని తక్కువ ఉన్నాయంట. ఒక్కొక్కసారి ఎక్కువ కూడా పోస్తాడు కొన్ని కొన్ని.
ఇంకా బట్టలు అయితే ఆరేయడం అయితే అయిపోయిందండి. ఇంకా పాలైతే వేడి చేయాలండి. ఇంకా పాలైతే కాగుతున్నాయండి. ఇంకా పాలైతే వేడైనాయండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసి ఇంకా పాలైతే పక్కన పెట్టేస్తే ఇక. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తాను. Bye bye.